ప్రతి అరవై మందికి ఇద్దరు కుటుంబ సాధికారిక మిత్రుల నియామకమని గండి బాబ్జీ ప్రకటించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని జీఎస్ ఫంక్షన్ హాల్లో గురువారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు ప్రతి అరవై మంది కుటుంబాలకు ఇద్దరు చొప్పున కుటుంబ సాధికారిక మిత్రులను నియమిస్తున్నామని విశాఖ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, పెందుర్తి తెలుగుదేశం party incharge, A P oil fed chairman Gandi Babji అన్నారు. ఈ కార్యక్రమంలో గండి వంశీ, కార్పొరేటర్ బల్లా శ్రీనివాసరావు, సుఖవాసి అజయ్ రెడ్డి, నారాయణరావు, భరికర్ణ బాబురావు, గండి ముత్యాల నాయుడు, బోండా సత్యారావు, గనిశెట్టి కనికిరాజు, నందవరపు అప్పలరాజు, సంతోష్, దాసరి వెంకటరమణ, బొబ్బరి కన్నారపు, రేసుమూడి రమణ, సూర్యప్రకాష్, కిల్లి వెంకట సత్యనారాయణ, కోటన అప్పారావు, గవర సత్యబాబు, పల్ల తాతారావు, గండి దేముడు బాబు, లెక్కల అప్పలనాయుడు, దాడి కన్నం నాయుడు, వంగలపూడి సంతోష్, బల్ల రమణ, గంతకూరు సూర్యనారాయణ, బొబ్బరి కన్నారావు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
అరవై మందికి ఒక ఇద్దరిని కేఎస్ఎఫ్ కుటుంబ సాధికార సంస్థలు అని చెప్పి మనం పెట్టమని, సారథులు అని చెప్పి పెట్టమని చెప్పారు. ఇమీడియట్గా మనం ఐదు రెండు మూడు రోజులుగా పేర్లు ఇవ్వాలి. మీరు ఏమి లేదు, ఓటర్ లిస్ట్ పెట్టుకొని దిమ్మలవి కొంచెం కలరేసి ఆ జెండా పోటీకి కలరేసి జెండా ఎగరవేసిన బాధ్యత అందరి మీద ఉంది. ప్రతి గ్రామంలో కూడా జెండా ఎగరవేయాలి. ఆ జెండా ఎగరవేసి ఆ రోజు మనం ఒకసారి ఎన్టీఆర్ గారి నివాళులు అర్పించాలి. తర్వాత మన
నమస్కారం. మరి ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటంటే, పార్టీ పరంగా కొన్ని కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. మా పార్టీ కొత్తగా ఇప్పుడు ప్రతి వ్యక్తి కూడా ఈ పార్టీలో యాక్టివ్గా ఉండాలన్నా, పార్టీలో యాక్టివ్ పొజిషన్ పాత్ర తీసుకోవాలన్నా కుటుంబ సాధికార సారథులుగా నమోదు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి అరవై మందికి ఇద్దరు సాధికార సారథులను పెడుతున్నాం. ఆ విధంగా వాళ్ళందరినీ కూడా గ్రామంలో ప్రతి గ్రామంలో అరవై డెబ్బై మందిని పార్టీలో యాక్టివ్గా క్రియేట్ చేయడానికి, వాళ్ళ ద్వారా పార్టీని ఇంకా గట్టిగా పనిచేయడానికి ఉపయోగపడుతుందని చెప్పి మా అధిష్టానం ఆదేశించిన మీదకి ఈవేళ ఆ కేఎస్ఎస్ని ఏర్పాటు చేసుకోవడానికి మిగతా ఏవైతే మాకు మెంబర్షిప్ చేసామో మన సుమారు నలభై వేల వరకు ఆ మెంబర్షిప్ కార్డులు కూడా ఈవేళ అందరికీ అందజేయడం జరిగింది. మిగతా కార్యక్రమానికి సంబంధించి కొత్త కమిటీలు వేసుకోమన్నారు మమ్మల్ని. ఈ ఏప్రిల్ ముప్పై లోపల గ్రామ స్థాయి నుంచి కూడా మళ్ళీ ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ పార్టీలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ పార్టీ ఈ అభివృద్ధికి కృషి చేయమని చెప్పి కొత్త రక్తాన్ని కూడా మేము ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాం. ఎవరెవరైతే బాగా యంగ్స్టర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా పాల్గొనమని చెప్తున్నాం. ఈ రాజకీయాలు
పిల్లలు కూడా అర్థం చేసుకొని రేపు రాబోయే రోజుల్లో అందరూ కూడా యువత పాల్గొనాలనే ఉద్దేశంతో ఇటువంటి సిస్టాన్ని కూడా పార్టీ పెట్టింది కాబట్టి తప్పనిసరిగా చేస్తాం. ఇక మీకు అభివృద్ధికి సంబంధించి తెలుసు, మీకు సుమారు ఈ రాష్ట్రంలో మీకు పది పదకొండు లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పటికీ ఒక సీనియర్ వ్యక్తిగా, ఒక మంచి ముఖ్యమంత్రిగా, అనుభవం ఉన్న వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి అనుభవాన్ని ఉపయోగించి ఇవాళ ఈ రాష్ట్రానికి సుమారు ఇప్పటికే సుమారు ఐదు ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చారు. దానికి మీకు తెలుసు, మన విశాఖపట్నంలోనే సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం రేపు స్టార్ట్ చేస్తున్నారు వర్కులు అన్నీ కూడా. తర్వాత మరి మీకు అమరావతికి సంబంధించి సుమారు దగ్గర దగ్గర ముప్పై వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి రేపు ప్రధానమంత్రిని కూడా ఈ శంకుస్థాపనకి పనులు మొదలుపెట్టి శంకుస్థాపన తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇక రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో సంబంధించి ఎక్కడెక్కడైతే అభివృద్ధి చేయగలమో దాన్ని అభివృద్ధి చేయడానికి అన్నీ కూడా ప్రణాళికలు తయారు చేస్తూ ఉంది ప్రభుత్వం. ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే మేము చెప్పామో అవి కూడా రేపు మే లోపల అమ్మఒడి, తర్వాత మిగతా ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఈ ఉచిత బస్సు సౌకర్యం కూడా ఈ ఆరు నెలల్లో లేకపోతే డిసెంబర్ తర్వాత అది కూడా మొదలుపెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా మేము కోరేది ఏమిటంటే ప్రజలు ఎంతో నమ్మకంతో మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని అలా ప్రజల కోసమే వాళ్ళు ఉపయోగించే విధంగా మా చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా పెద్దలు కానీ అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన విశాఖపట్నానికి సంబంధించి ఎంతో అభివృద్ధి జరుగుతుంది. భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఇరవై ఆరు మే కల్లా ఓపెన్ అయిపోతుందని చెప్పి చెప్తే ఇంకా ముందే అందించేస్తారని చెప్పారు. రోడ్ నెట్వర్క్లు కూడా ఇంకా తయారవ్వాలి. రోడ్ నెట్వర్క్లు డిపిఆర్లు అన్నీ కూడా తయారు చేశారు. అన్ని కనెక్టివిటీస్ కూడా ఇటు వేపగుంట నుంచి పినగాడి, అటు ట్వంటీ ఆరు నుంచి గండిగుండం, ఇటు ఇక్కడ మన శీలానగర్ టు సబ్బవరం, ఈ రోడ్లన్నీ సుమారు పన్నెండు రోడ్లు పదిహేను రోడ్లు ఒకేసారి ప్రారంభించే అవకాశం మరి ఉంది. రేపు అవి కూడా శంకుస్థాపన చేస్తారు కాబట్టి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చాలా ఉన్నాయి. తప్పనిసరిగా ప్రజలు ఇచ్చే అవకాశాన్ని మళ్ళీ ప్రజల కోసమే ఉపయోగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీకు రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు.